Prabhas Kalki 2898 AD release date దగ్గర పడుతుంది. ఇలా విడుదల తేదీ దగ్గర పడుతూ ఉంటే సినిమా ప్రమోషన్స్ పీక్స్లో చేస్తూ ఆడియన్స్లో మరింత బజ్ను, హైప్ను క్రియేట్ చేయాలి. ప్రమోషన్స్లు, ఇంటర్వ్యూలు, వీడియోలు, ఈవెంట్లు నిర్వహిస్తూ ఉండాలి. కానీ కల్కి టీం సైలెంట్గా ఉంటుంది. భైరవ అంతం అంటూ ఫస్ట్ సింగిల్ మీద హంగామా చేశారు. చెప్పిన టైంకు విడుదల చేయకుండా అభిమానుల ఆగ్రహానికి గురయ్యారు. ఇలా ప్రమోషన్స్, అప్డేట్లు సరిగ్గా చేయక కల్కి మీద నిరాసక్తి కలిగేలా చేస్తున్నారు. kalki 2898 AD movie నుంచి ఇప్పటి వరకు వచ్చిన కంటెంట్ అయితే పర్వాలేదనిపించేలానే ఉంది. బుజ్జి భైరవ అంటూ వదిలిన యానిమేషన్ ఎపిసోడ్స్ అమెజాన్ ప్రైమ్లో బాగానే ఆకట్టుకుంటుంది. బుజ్జి కారుతోనే ఇప్పటి వరకు ప్రమోషన్స్ చేస్తూ వచ్చారు. చెన్నై, ఢిల్లీ ఇలా ప్రధాన నగరాల్లో బుజ్జిని రైడ్ చేస్తూ అక్కడి జనాల్ని ఆకర్షిస్తున్నారు. అయితే kalki 2898 AD ఇప్పుడు ఓ రికార్డును క్రియేట్ చేసింది. ఫ్రీ సేల్స్తోనే 2 మిలియన్ల డాలర్లను నార్త్ అమెరికాలో కొల్లగొట్టేసింది. లాంగ్ రన్లో కనీసం మిలియన్ డాలర్లను కూడా కొల్లగొట్టడానికి కింద మీద పడుతుంటాయి. కానీ కల్కి మాత్రం ఫ్రీ సేల్స్తోనే 2 మిలియన్లను రాబట్టేసింది. కల్కి ఇలా ఫ్రీ సేల్స్తోనే ఒక్క నార్త్ అమెరికాలోనే 2 మిలియన్ల డాలర్లను కొల్లగొడితే, అది కూడా విడుదలకు ఇంకా 9 రోజులు ఉంటే ఓపెనింగ్ డే కలెక్షన్స్ ఎలా ఉంటాయో ఊహించడానికే భయంకరంగా ఉంటుందని అభిమానులు అంటున్నారు. డే 1 రికార్డులు ఖచ్చితంగా బద్దలవుతాయని చెబుతున్నారు. ఆదిపురుష్, సలార్ సినిమాలే 130, 150 కోట్ల వరకు ఓపెనింగ్ సాధించాయి. ఈ లెక్కన kalki 2898 AD 200 కోట్ల వరకు ఓపెనింగ్స్ రావచ్చని అంచనా వేస్తున్నారు. కమల్ హాసన్, అమితాబ్, deepika padukone, దిశా పటాని ఇలా భారీ కాస్టింగ్తో అశ్విన్ దత్ ఈ చిత్రాన్ని గ్రాండియర్గా నిర్మించారు. 500 కోట్లకు పైగానే ఖర్చు పెట్టినట్లుగా సమాచారం. 2000 కోట్లు కొల్లగొట్టాలని టార్గెట్తో దిగుతున్న కల్కి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి.